ఏదేమైనా చాలా సంతోషం ఏంటంటే ఈరోజు పిలవటం,
అంబా ఎందుకు ఆరాటం? ఏ బాబు, హలో హలో, తర్వాత ఎట్లనైనా తీసుకో.
అందరూ వచ్చి కలిసిపోతారు అంటే మీరు తెలంగాణకు తెలుగుదేశం పార్టీ నా మీద వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ మీరు చంద్రబాబును ఖచ్చితంగా ఒప్పిస్తలేరు, ఒప్పిస్తేనే మీ తరఫున వాదిస్తామనే పట్టుదల కూడా చేశారు. అది నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే హైకోర్టులో కూడా అట్లే జరిగింది. ఏది ఏమైనా అడ్వకేట్స్ పాత్ర తెలంగాణలో కూడా ప్రముఖ పాత్ర అని చెప్పక తప్పదు. మీకు చేసేది కూడా ముఖ్యమంత్రి గారు అదే దృష్టితో చేశారు. ఆ నిధిని మేము ఏ రూపంగా వాడుకోవాలో ఇంతవరకు రెడ్డి గారు చెప్పినట్టు మీరు నిర్ణయించుకోండి. మా ముగ్గురు ఆమోదం కూడా ఉంటుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాను. రెండవది, మీ హెల్త్ కార్డు విషయంలో చాలా ఇంపార్టెంట్. అది మా నీచే కాడికి ముఖ్యమంత్రి గారికి అప్పుడప్పుడు కలిసినప్పుడు దాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి మీ ముగ్గురు కూడా అప్పుడప్పుడు కలిసేది ఉండేది. ఏదైనా జిల్లా సమస్యలు, ఆ జిల్లా సమస్యలలో మొదటి సమస్యగా పెట్టి ముఖ్యమంత్రి గారిని ఒప్పించే ఏర్పాటు చేశారు. సరే, ఇక అది పేరు విషయంలో మా అన్న ఏదో వద్దన్నాడు, అది మేము కూడా దాని గురించి ఇంకా స్టడీ చేస్తాం. ఆ స్టడీ చేసిన తర్వాత జెన్యున్గా ఉంటే మీకు సాయం చేసే ఏర్పాటు చేస్తాం కూడా. అదే ల్యాండ్ విషయంలో కూడా ఇక్కడ ఇళ్ల స్థలాల విషయంలో కూడా ల్యాండ్ ఎక్కడైనా మీరు చూపెట్టుకుంటే నేను ఆ ఎంఆర్ఓను ఆర్డీఓను పిలుస్తాను. పిలిచి, ఎందుకంటే అడ్వకేట్ కాలనీ అనే ఒక పేరు ఉంటే మనకు మంచిదే. మీరు కూడా ఇక్కడ దగ్గరలో ఉంటారు, అందరూ ఒక దిక్కు ఉంటారు, దాని ప్రభావం కూడా బాగుంటుంది. అది మీరు జాగా నేను కూడా ఎంఆర్ఓ ఆర్డీఓతో మాట్లాడతాను, వర్కౌట్ దాన్ని మీకు అయ్యేటట్టు కూడా ఏర్పాటు చేస్తాను. ఈ సందర్భంగా మన తెలంగాణ రావటానికి కొంత ముఖ్య కారణం లేదు. ఏది ఏమైనా మిమ్మల్ని అందరినీ కూడా ఇప్పటికి పిలువని నేను రిక్వెస్ట్ చేస్తూ.
ఈ బార్ అసోసియేషన్కు నేను చెప్తున్నా కదా, ఎప్పుడైతే పీడించారు, ఇబ్బంది పెట్టారనే కాంప్లైంట్ అయితే రాలే, అది సంతోషం. ఏదో అడ్వకేట్స్ ఇబ్బంది పెట్టిందనే పేరైతే మీకు రాలేదు ఇప్పటివరకు. అట్లే మీరు సాగిస్తారనే నమ్మకం, విశ్వాసం నాకు ఉన్నది. ఏదైనా ఊరు వాళ్ళు వచ్చినప్పుడు కూడా, తెలియని వాళ్ళు వచ్చినా కూడా సహకరిస్తున్నారు. అదే కంటిన్యూ చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే మీ ఊరు వాళ్ళే ఎక్కువ ఉంటారు, మీ బంధువులు ఎక్కువ ఉంటారు, మీ పరిచయం ఉన్న వాళ్ళే ఎక్కువ ఉంటారు.